మహేష్ అన్న కొంచెం ఇంకి.
ఓ ఎంగిల్ ఎంగిల్ ఎంగిల్.
సరే రాజేష్, మీరు తమాషా దానికి వస్తారు, మొదలు పెడతారు.
సర్టిఫికెట్లు జరుగుతుంది.
Umpires, referee, match controller ఒకసారి స్టేజ్ వద్ద వాళ్ళు చేయండి.
ఈరోజు మహబూబ్ నగర్లోని ఇండోర్ స్టేడియంలో state level sub junior Telangana state level championship ఈరోజు ప్రారంభోత్సవం చేసుకుంటా ఉన్నాం. మొత్తం దాదాపుగా రెండు వందల టీమ్స్ తెలంగాణ రాష్ట్రం మొత్తం నుంచి వచ్చినాయి. వాళ్ళకు అన్ని రకాల ఏర్పాట్లు కూడా ఇక్కడ డిస్ట్రిక్ట్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. పార్టిసిపేషన్ ఈసారి చాలా బాగా ఉంది. మ్యాక్సిమం ఫెసిలిటీస్ వాళ్ళకి ఇచ్చి ఈ టోర్నమెంట్ను విజయవంతంగా కండక్ట్ చేయడానికి బ్యాడ్మింటన్ అసోసియేషన్ వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మా ప్రభుత్వం క్రీడల పట్ల పాజిటివ్ దృక్పథంతో ఆలోచన చేస్తూ ఉంది. ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీని పెట్టడ పెట్టాలని నిర్ణయం తీసుకొని స్థలం కేటాయించుకున్నాం. అట్లానే క్రీడల పట్ల బడ్జెట్ను కూడా పెంచుతూ ఉన్నాం. రాబోయే మూడు నాలుగు సంవత్సరాల్లో అన్ని విభాగాల్లో, ఆల్ డిపార్ట్మెంట్స్లో ఖచ్చితంగా టాలెంట్ను వెలికి తీసి స్పెషల్ కోచింగ్ ఇచ్చి వాళ్ళ నేషనల్ లెవెల్ ఛాంపియన్స్గా తయారు చేయాలని చెప్పి ఒక స్పోర్ట్స్ పాలసీని కూడా తీసుకురావడం జరిగింది. మా ముఖ్యమంత్రి గారు స్పోర్ట్స్ అభిమాని, అలాగే క్రీడా మంత్రి కూడా జిల్లాకు చెందిన వాకిటి శ్రీహరి గారు. ఈ మధ్యనే పదహారున్నర కోట్లు ఈ మహబూబ్ నగర్ క్రీడల అభివృద్ధి కోసం ఈ స్టేడియంకి అలాట్ చేయడం జరిగింది. త్వరలోనే మంత్రి గారిని పిలిచి ఇక్కడ శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. ఈ ఇండోర్ స్టేడియంను కూడా ఏసీగా కన్వర్ట్ చేయడానికి, అలాగే ఈ చుట్టుముట్టు ప్రాంతాల్లో మొత్తం కూడా అన్ని స్పోర్ట్స్ ఫెసిలిటీస్ను కూడా ఇవ్వాలని చెప్పి కాంప్రిహెన్సివ్ ప్లాన్ తోటి గవర్నమెంట్ ముందుకు వస్తూ ఉంది. రాబోయే రోజుల్లో స్పోర్ట్స్ హాస్టల్ నిర్మాణంతో పాటుగా ఈ మూడు నాలుగు ఎంపిక చేసిన క్రీడాంశాలను దృష్టిలో పెట్టుకొని నేషనల్ లెవెల్ ఛాంపియన్స్ను తయారు చేయడానికి వారికి కావాల్సిన అన్ని ఏర్పాట్లను చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, స్పోర్ట్స్ బాడీస్ తోటి సమన్వయంతో పనిచేస్తున్న వాళ్ళకి ఒక మూడు నాలుగు క్రీడలను ఐడెంటిఫై చేయండి. ఫుల్ ఫ్లెజ్గా వాళ్లకు ట్రైనింగ్ ఇప్పిద్దాం. అన్ని రకాల ఫెసిలిటీస్ మహబూబ్ నగర్లో ఏర్పాటు చేద్దాం. ఆ ఐడెంటిఫై చేసిన స్పోర్ట్స్లో మనము ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ వచ్చేటట్టుగా వాళ్ళకు కావాల్సిన కోచ్లను, వాళ్ళకు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చరు, వాళ్ళకు కావాల్సిన food requirements, special coaches appointment ఇవన్నీ కూడా ఒక కాంప్రహెన్సివ్ ప్యాకేజీలో తీసుకొని వద్దాం. Thank you.